Guntur జిల్లా వ్యాప్తంగా పలు కేసులలో పట్టుబడిన అక్రమ మద్యం బాటిళ్లను సోమవారం ఏటుకూరు రోడ్లోని డంపింగ్ యార్డులో ధ్వంసం చేశారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పర్యవేక్షణలో law and order, excise department అధికారులు సంయుక్తంగా 50 లక్షల విలువ కలిగిన 24,000 బాటిళ్లను జేసీబీతో తొక్కించారు. 4626 లీటర్ల మద్యాన్ని ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ధ్వంసం చేసినట్లు ఎస్పీ తెలిపారు.
ఏడి మనోడు దండుపాళ్యం సీసాలు ఆవులు పెట్టుకొని వెళ్ళిపోతున్నాడేమో.
ఏంటంటే మన సెబ్ నుంచి కూడా రెండు పెద్ద కేసులు ఉన్నాయి. ఎలక్షన్ టైంలో మనం చేసినది కూడా, అది కూడా టోటల్ బట్ 12,635 బాటిల్స్ ఒక రెండే కేసులో మన సెబ్ నుంచి చేసినది కూడా దీంట్లో కలిపి ఉంది. సో టోటలీ ఇది over a period of time అంటే 21 నుంచి కూడా కొన్ని కొన్ని కేసెస్ ఉన్నాయి. తర్వాత రీసెంట్ కేసెస్ అన్ని కూడా దీంట్లో ఉన్నాయి. బెల్ట్ షాప్స్ నుంచి సీజ్ చేసినది, తర్వాత మనకి Telangana నుంచి వచ్చినది, Telangana నుంచి కానీ గోవా లిక్కర్ కానీ వచ్చినది, ఇది సీజ్ చేయడం జరిగింది. తర్వాత జనరలీ పోలీస్ స్టేషన్స్ కూడా ఇదన్నీ కూడా కేసెస్ వల్ల ఇలా బాటిల్స్ అన్నీ ఉండిపోతున్నాయి కాబట్టి పోలీస్ స్టేషన్స్ కూడా కొన్ని స్మెల్ కొన్ని ఫ్రీగా ఉండడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమం ప్లాన్ చేయడం జరిగింది. పోలీస్ తరపు నుంచి, తర్వాత సెబ్ తరపు నుంచి ఉన్న బాటిల్స్ అన్నీ కూడా తీసుకొని ఈరోజు డిస్ట్రాయ్ చేయడం అనేది జరుగుతుంది.